రాశి ప్రజాస్వామిని కోని చేసి ప్రజాస్వామ్యంలో ఎమర్జెన్సీని విధించి భారతదేశంలో యాభై సంవత్సరాలు పూర్తయింది మరి ఆ రోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన వ్యక్తుల్లో మరి ఇందిరాగాంధీ గారు ప్రముఖులు మరి వారు చేసిన కూని ఆ రోజు రాజ్యాంగం కూని ప్రజాస్వామ్యం కూని అయింది మరి ఆ రోజు ఎందరో మంది మన ప్రతిపక్ష నాయకులు ఎవరైతున్నారో వాళ్ళందరినీ జైలులకు పంపి ఈ ఎమర్జెన్సీని విధించి మీలాంటి పత్రికా స్వేచ్ఛను కూడా వారు లేకుండా చేసి మరి అజ్ఞాతవాసంలో ఉన్న ఎంతోమంది పత్రికలు కానీ ఎంతోమంది వ్యక్తులు కానీ ఆ రోజు చేసిన కార్యక్రమానికి గాను ఈరోజు ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విధించిన ఎమర్జెన్సీ ఇరవై ఒక్క నెలలు గాను ఆ ఇరవై ఒక్క నెలలు గాను ఈ నిర్బంధం యొక్క నిర్బంధం ఏదైతే ఈ నాయకత్వం నిర్బంధం ఉందో ఈ నియంతృత్వ ధోరణితోటి గాంధీ గారు ఏదైతే ఎమర్జెన్సీని విధించిరో ఆ రకంగా భారతదేశాన్ని ముప్పు తిప్పులు పెట్టిన వారు ప్రజాస్వామ్యం లే లేకుండా చేసిన వారు వారు ఈరోజు రాజ్యాంగాన్ని సంఖలో పెట్టుకొని రాజ్యాంగ పరిరక్షణ తిరుగుతున్నారు మరి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా ఆధ్వర్యంలో మౌన ప్రదర్శన ఏదైతే ప్రజాస్వామ్యాన్ని మాట్లాడియకుండా కూనీ చేసినరో రో దానికి గాను మౌన ప్రదర్శన చేయడం జరిగింది దానికి కానీ ముఖ్య అతిథిగా మాజీ పార్లమెంటు సభ్యులు ఊర నాసాగౌడ్ గారు వచ్చారు కనుక దాని గురించి వాళ్ళని మాట్లాడవలసిందిగా కోరుతుంది రాజ్యాంగ రాజ్యాంగం వర్దిలా ఈరోజు రాజ్యాంగ హత్యా దివాస్ అంటే రాజ్యాంగాన్ని చంపిన దినోత్సవంగా బీజేపీ తరఫున బీజేపీ జిల్లా అధ్యక్షులు గోపి గారు అనేక మంది బీజేపీ నాయకులు కార్యకర్తలు మరియు రాజ్యాంగాన్ని ప్రేమించే వ్యక్తులందరూ చూస్తున్నారు రాజ్యాంగాన్ని హత్య చేసి యాభై సంవత్సరాల సందర్భంగా ట్వంటీ ఫిఫ్త్ జూన్ నాడు ఈరోజు గాంధీ చౌక్ వరకు మనం మౌన ప్రదర్శన చేయటం జరిగింది ప్రధానంగా ఏ రోజు రాజ్యాంగం గురించి అత్యధికంగా మాట్లాడే రాహుల్ గాంధీ అసలు ఎట్లా ఉందంటే చంపిన వ్యక్తి మొదట వచ్చే సా సంతాపం తెలిసినట్లుంది చంపిన వ్యక్తి హత్య చేసినటువంటి వ్యక్తి మొదట వచ్చే సంతాపం తెలిసినట్లుంది ఇందిరాగాంధీ గారు నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఈరోజు కేవలం అధికారం కొరకు అహంకారం కొరకు ఆమె చేసినటువంటి రాజకీయ అవినీతికి వ్యతిరేకంగా అలహాబాద్ కోర్టు పదవి నుంచి తొలగాలని తీర్పిచ్చిన తర్వాత కేవలం ఒక వ్యక్తి ఒక కుటుంబం కొరకు కోట్ల మంది ఆరాధించే రాజ్యాంగాన్ని పరిహాసం చేస్తూ జూన్ ఇరవై ఐదో తారీఖు నాడు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నాడు ఎమర్జెన్సీ విధించడం జరిగింది ఈ ఎమర్జెన్సీ ద్వారా రాజ్యాంగం అంటే త్రిశూలం లాంటిది రాజ్యాంగం అంటే త్రిశూలం లాంటిది అటు బ్యొరక్రెటిక్ రిజిస్ట్రేషన్ మరియు జుడిషియరీ ఈ మూడు రాజ్యాంగ విభాగాలను అణిచివేస్తూ అధికారాలని కాలరాస్తూ రాజభాష యాక్టుల్ని కాలరాస్తూ న్యాయ వ్యవస్థను కాలరాస్తూ పార్లమెంటును కాలరాస్తూ కేవలం ఒక వ్యక్తి ఒక కుటుంబం అధికారంలో ఉండటానికి ఈరోజు ఆ రోజు రాజ్యాంగాన్ని హత్య చేసినటువంటి చీకటి రోజుల్ని గుర్తు చేసే విధంగా ఈరోజు భారతదేశ బీజేపీ దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో ప్రతి మండలాల్లో నిరసన కార్యక్రమం తెలియజేస్తుంది ఈ సందర్భంగా మీడియా మిత్రులు గుర్తించాలి ఈ మూడు విభాగాల్ని ప్రజాస్వామ్యాన్ని పరిశిక్ష పరిరక్షించేది అటు మీడియా ఇటు ప్రజలు కానీ ఆ రోజు మీడియా సెన్సర్షిప్ అతి దారుణంగా ఒక వార్త వేయాలంటే ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి మీడియా హౌసెస్ ప్రతినిధులందరినీ జర్నలిస్టులందరినీ స్పర్తిక సత్యను హరిస్తూ అందరినీ జైల్లో పెట్టినటువంటి ఈ చీకటి రోజు పత్రికా మిత్రులు మీడియా మిత్రులు మరవద్దని నా యొక్క విజ్ఞప్తి ఈరోజు మీరు మరోసారి గుర్తు తెచ్చుకోవాలి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో గుజరాత్ ప్రభుత్వాన్ని రద్దు చేస్తూ మొదటి ఈ రాజ్యాంగ హత్యలో భాగంగా తీసుకున్నటువంటి చర్య అదేవిధంగా ఆ రోజు సంజయ్ గాంధీ మీ అందరికీ తెలుసు గరీబీ హటావని నిదానం ఇచ్చి ఢిల్లీలో తుకారాం గేట్ దగ్గర పేదలు ఉంటున్నారని పేదల యొక్క జుగ్గిలు ఉంటున్నాయని పేదలను కాల్చి చంపినటువంటి ఈ రాజ్యాంగ వ్యతిరేక దినోత్సవాన్ని దినమని సందర్భంగా తెలియజేస్తున్నాను ఆ రోజు ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ టూ ఏదైతే యుద్ధం సమయంలో దేశంలో అలజడి సమయంలో దేశంలో అరాచక శక్తులు ఉన్న సమయంలో తీసుకోవాల్సినటువంటి చర్యల్ని కేవలం అధికారం కొరకు అధికారం కొనసాగించడం కొరకు అలహాబాద్ కోర్టును ధిక్కరిస్తూ ఇందిరాగాంధీ గారు రాజ్యాంగాన్ని హత్య చేసినటువంటి దినం ఈరోజని యాభై సంవత్సరాల కింద ఈరోజు గుర్తు చేస్తున్నాం అదేవిధంగా ఆ రోజు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో వ్యక్తి పూజ ఉండొద్దు వ్యవస్థ పూజ ఉండాలి వ్యక్తి పూజ ఉండొద్దు వ్యవస్థ పూజ ఉండాలని వ్యక్తి పూజకు వ్యతిరేకంగా డైనాస్టిక్ వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని లిఖిస్తే దాన్ని రాస్తూ కలికాలంలో ఒక తాళరాత్రిగా రాత్రిగా ఇచ్చిన రోజు ఈరోజు అని సందర్భంగా తెలియజేస్తుంది మీ అందరికీ తెలుసు మీసా మీసా కింద మా ప్రభాకర్ రావు గారు మా కాళ్ళ్రెడ్డి గారు నెలల కొద్దీ చీకటి జైలు జీవించడం జరిగింది మీసా అంటే మెయింటెనెన్స్ ఆఫ్ ఇంటర్నల్ సెక్యూరిటీ యాక్ట్ అంటే రాజ్యాంగ ఉల్లనే ఇంటర్నల్ సెక్యూరిటీ వ్యక్తుల యొక్క హక్కులే రాజ్యాంగ ఉల్లంఘన వ్యవస్థ యొక్క హక్కులే రాజ్యాంగ ఉల్లంఘన పత్రిక యొక్క హక్కులే రాజ్యాంగ ఉల్లంఘన ఆ రోజు ఎంత దారుణం అంటే పోలీసులు కానీ ఇతర సెక్యూరిటీ ఫోర్సెస్ కానీ రాజ్యాంగం కొరకు పోరాడే ఏ వ్యక్తిని కూడా కాల్చి చంపచ్చు కాల్చి చంపినా అడిగే లేదు అడగటానికి పర్యవేక్షించడానికి ఫోటో లాక్కలేదు అలాంటి కాలరాత్రిని గుర్తు చేసుకోవడానికి ఈరోజు బీజేపీ నడుము కట్టింది ఆ రోజు ఈ రాజ్యాంగ హత్య దినోత్సవంగా న్యాయ వ్యవస్థకు కూడా సంఖ్యలు వేసింది న్యాయమూర్తులకు సంఖ్యలు వేసింది ఈ యొక్క రాజ్యాంగ హత్య దినోత్సవం ఆ రోజు అలహాబాద్ కోర్టు తీర్పునిచ్చినటువంటి జస్టిస్ ఖన్నా గారికి సీనియారిటీ ఉన్నా కూడా పదవి అందకుండా చేసినటువంటి రోజు ఈరోజు అది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఆ రోజు రాజ్యాంగాన్ని మార్చి రాజ్యాంగాన్ని మార్చి సోషలిస్ట్ సెక్యూరిస్ట్ అని పదాలను పెట్టినటువంటి రోజు ఈరోజు అని సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా తొంభై తొమ్మిది సార్లు నైన్టీన్ నైన్టీ నైన్ టై నైన్టీ నైన్ టైమ్స్ రాష్ట్రపతి పాలనను విధించినటువంటి రోజు ఈరోజు అదేవిధంగా ఆ రోజు అనేక కుంభకోణాలు కాంగ్రెస్ సొంతం అనేక కుంభకోణాలు కాంగ్రెస్ సొంతం కేవలం బీజేపీ ఆ రోజు మోడీ గారు అజ్ఞాతంలోకి వెళ్ళి రాజ్యాంగ పరిరక్షణ కొరకు పోరాడినటువంటి వీరు వాజ్పేయి గారు అద్వాది గారు జైలు జీవితం గడిపినటువంటి రోజు ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ కొరకు అమరులైనటువంటి అందరికీ జోహార్లు అర్పిస్తూ ఈరోజు రాజ్యాంగాన్ని కాపాడటానికి జైలు జీవితం గడిపినటువంటి ప్రభాకర్ రావు గారికి మల్ గారికి బీజేపీ పార్టీ తరఫున